Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చెన్నూరు నియోజకవర్గ కోటపల్లి మండల్ రాజారాం గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి revanth reddy మరియు గడ్డం వివేక వెంకటస్వామి చిత్రపటానికి రైతులతో కలిసి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత రైతులకు రుణమాఫీ చేస్తానని ఇచ్చిన మాటలను తప్పకుండా రూపాయలు 2 లక్షలు రైతులకు రుణమాఫీ చేస్తున్నందుకు పాలాభిషేకం చేయడం జరిగింది.
మన కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి హామీల మేరకు రాష్ట్రమంతటా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి హామీల మేరకు ఏదైతే 2 లక్షల రుణమాఫీ రైతులకు చేస్తానని హామీలు ఇచ్చిండో అదే హామీ ఆగస్టు 15 వరకు అన్ని అకౌంట్లలో కొడతానని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. రైతుల జీవితాల్లో ఒక వెలుగు నింపడానికి revanth reddy గారు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా గ్యాస్ కానీ గ్యాస్ సిలిండర్ కూడా అయిపోయింది. కరెంటు కూడా జీరో, కరెంటు కూడా వస్తలేదు, కరెంటు కూడా అప్పుడు డబ్బులు లేవు, అది కూడా నడుస్తూ ఉన్నది. ఇంకొకటి ఇది మన మహిళలకు ఒకటి గృహలక్ష్మి, అది కూడా త్వరలోనే అవుతుంది. ఇంకోటి ఉచిత బస్ కూడా అది త్వరలోనే అప్పుడే చేసిండు. ఇంకోటి రైతు భరోసా కూడా ఇవ్వడానికి త్వరలోనే revanth reddy గారి అన్ని హామీలు ఖచ్చితంగా చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే హామీ ఇచ్చిందో అదే హామీల పరంగా కాంగ్రెస్ పార్టీ చేయడానికి సిద్ధంగా ఉన్నది ఖచ్చితంగా. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని revanth reddy గారి రాష్ట్రమంతటా రైతులు ఈరోజు రాష్ట్రమంతటా రైతులందరూ revanth reddy గారికి గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారికి పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. ఈరోజు సంతోషాలతో సంతోషం వ్యక్తం చేసుకుంటున్నా ఉన్నారు. పటాకాలతోటి పాలాభిషేకాలు ఆనందం చేస్తూ ఉన్నారు రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం అంతటా. ఎందుకు చేస్తూ ఉన్నారు? తెలంగాణ మన టిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు కూడా చేయనటువంటి 10 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా ఏ రోజు ఫస్ట్ చెప్పిన హామీ లాస్ట్ వరకు కూడా గెలిచే ముందు నెరవేర్చలేదు. ఇది 7 నెలల్లోనే నవంబర్ నుండి ఇప్పటికీ 7 నెలలు గడుస్తూ ఉంది. 7 నెలల్లోనే ఈ రోజు 7 నెలల్లోనే ఈ ఇచ్చిన హామీలన్నీ revanth reddy గారు నెరవేర్చబోతా ఉన్నాడు. ఇది ముఖ్యమైన విషయము, అందరికీ తెలవాలి. స్థిరకాలం కాంగ్రెస్ పార్టీ revanth reddy గారు తీసుకున్నటువంటి ఏవైతే మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ఆయన ఎప్పుడైనా చేస్తానని అన్న మాట చేసి నెరవేరుతానని కూడా ఆయన చెప్పిండు. చేసి నెరవేర్తడు కూడా. ఇది నేను మాట్లాడుతున్నటువంటి విషయం ప్రజలందరి తరపున. ఇంతటితోనే నేను ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
ముగిసురుగా చేయాలి. అది నీ మంచితనం, ఆయన మంచితనం.